అనగనగా ఒక అడవిలో రెండు పిల్ల ఏనుగులు ఉండేవి. అవి చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులు. అన్ని పనులు కలిసి చేసుకునేవి. ఎక్కడికైనా రెండు కలిసే వెళ్ళేవి. ఒకసారి కొంతమంది ఏనుగులను ఎత్తుకుపోవడానికి అడవికి వచ్చారు. వారిని గమనించిన పెద్ద ఏనుగులు పారిపొమ్మని మిగిలిన వాటిని హెచ్చరించాయి. అవన్నీ తలా ఒక దిక్కుకు పరిగెత్తాయి. స్నేహితులైన పిల్ల ఏనుగులు మాత్రం రెండూ కలిసి ఒకే దిక్కుకు పరిగెత్తాయి. చాలా దూరం వెళ్ళిన తర్వాత వాటికి దారి తప్పామన్న విషయం అర్థమైంది. తిరిగి తిరిగి బాగా అలసిపోయాయి. వాటికి విపరీతమైన దాహం వేసింది. నీళ్ళ కోసం వెతకసాగాయి. కనుచూపు మేరలో ఎక్కడా నీళ్లు కనిపించలేదు. నీళ్ళ కోసం వెతుకుతూ దూరం వెళ్ళాయి. ఒకచోట గుంట కనిపించింది. కానీ దానిలో నీళ్లు తక్కువగా ఉన్నాయి. రెండు ఏనుగులకు సరిపడినన్ని నీళ్లు లేవు. సరే, అవి చాలా దాహంతో ఉన్నాయి. ఎక్కువ నీళ్లు తాగితే తప్ప దాహం తీరేటట్లు లేదు. గుంటలో ఉన్న నీళ్ళకి దాహం తగ్గిపోయేలా లేదు. అప్పుడు మొదటి ఏనుగు, ఈ నీటిని నువ్వు తాగు, నాకు దాహం ఎక్కువగా లేదు అని రెండో దానితో చెప్పింది. రెండో ఏనుగు, కాదు, నువ్వే తాగు, నీకు ఎక్కువ దాహం ఉందని ఇందాక చెప్పావు అని మొదటి దానితో చెప్పింది. చాలాసేపు రెండూ వాదించుకున్నాయి. చివరకు అవి రెండూ ఒకేసారి నీళ్లు తాగాలని నిర్ణయించుకొని తొండాలు నీటిలో పెట్టాయి. ఎంతసేపటికి గుంటలో నీళ్లు తగ్గడం లేదు. ఈలోగా పెద్ద ఏనుగులు చిన్న ఏనుగుల చిన్న ఏనుగులని వెతుక్కుంటూ అక్కడికి వచ్చాయి. తొండాలు నీటిలో ఉంచిన పిల్ల ఏనుగుల్ని చూశాయి. కాసేపటికి పెద్ద ఏనుగులకు పిల్ల ఏనుగులు నీటిలో తొండాలు పెట్టాయి, కానీ నీళ్లు తాగడం లేదు అని అర్థమైంది. మీరు నీళ్లు ఎందుకు తాగడం లేదు అని పిల్ల ఏనుగులను అడిగాయి. నీళ్లు నేను తాగితే నా స్నేహితుడికి నీళ్లు సరిపోవని నీరు తాగడం లేదు అని రెండు ఒకేసారి చెప్పాయి. మీరు ఒకరి కోసం మరొకరు త్యాగం చేస్తున్నారు. స్నేహితులంటే మీలా ఉండాలి అని పెద్ద ఏనుగులు వాటిని మెచ్చుకున్నాయి. గుంటలో నీళ్లను చెరిసగం తాగమని వారికి సలహా ఇచ్చాయి. నీళ్లు తాగాక అన్నీ కలిసి అడవిలోని తమ ప్రాంతానికి తిరిగి వెళ్ళాయి. నీతి: పరస్పరం అర్థం చేసుకున్నప్పుడే స్నేహం పది కాలాల పాటు సజీవంగా ఉంటుంది.